హలో పెళ్లి పేరయ్యా రాంబాబు ఈ కదా నీ పెళ్లి పెళ్లి ఈ పుద్ధ్య శోభనం ఎప్పుడు అయిపోయిన వెంటనే పెడతారు లేరాపనం ఏం తొందర పడతారా కాదు పేరయ్యామిని వచ్చా నేను నిజమేనా చెప్పకూడదురా మరి పెళ్లి చేసుకోమని ఎందుకు చెప్పినావు చేసుకుని చేసుకున్నాక అన్ని జరిగిపోతాయి నువ్వు అమ్మను కాదు పేరయ్యా ఇమిని నన్ను ఒకేరులో పెట్టారా నేను నిజమేనా ఆ రాత్రం నిన్ను ఒకే లో పెట్టి తలుపులేస్తారా కాదు పేరయ్యా ఇమి నేను ఈ పనుకుంటా పెరయ్యా ఇదిలో పడుకుని శోభనాలు చేసుకుంటే చూసేవాళ్ళు నవ్వుతారా మరి మా అమ్మ మా నాయన రోజు ఈ ఉంటారా కాదా ఎవరు నవ్వలేదా కాదురా స్వామిలం అయిపోయిన తర్వాత మళ్ళీ ఏడైనా పడుకోవచ్చురా కాదు పేరయ్యా స్వామిలం వద్దని చెప్పు కాదురా నీకు పిల్లోడు పిల్లగా వద్దు నీకు ఇంకా ఇమ్మి చేసుకుంటారా ఇంకేం వద్దని చెప్పు కాదురా ఇమ్మికి ముద్ద ముచ్చటా పెట్టమంటారా నువ్వు నాకు పువ్వు చేసి పెడితే చాలు పేరయ్యా కాదా రోజు పువ్వే తింటా ఉంటా ఇమ్మి తినవా ఒక రోజు అన్న నాకు వద్దు ఆ స్వామిలమాట్స్ కాకరా మా ఎత్త చెప్పింది ఇమ్మి నేను ఒకే దుప్పట్లో పడుకోవాలంట పేరయ్యా కాదు పనుకోరా నాకు ఉబ్బు పెడతాది నేను ఈదిలో పనుకుంటా కాదురా పెళ్లి కొత్తలో ఎవరు చూడ చూడ పడుకోవాలి పనుకోకూడదు అట్టయితే మా తాత వాళ్ళు ఊరికి పోయి పడుకుంటా లేపేరయ్యా అదనంగా ఆమెకు ముద్దు ఊరు పెట్టారురా ఏమీ ఆయమకు వాళ్ళు చుట్టాలు ఎంతమంది లేరు అప్పురా మాట మాట్లాడకూడదు ముద్దు నువ్వే పెట్టాల్రా నాకు నవ్వైకి రేపేరయ్యా ఏం తర్వాత శోభనం ఖచ్చితంగా చేయాలరా అరేడు సార్ శోభనం వొత్తని చెప్పారయ్యా అది ఆస్కాకురా అరేయ్యా మళ్ళీ పెద్దలైన శోభనం చేసుకుంటా లేపేరయ్యా అద్ర నువ్వు ఖచ్చితంగా శోభనం చేయాల్సిందిరా